బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై వరుసగా కేసులు నమోదు చేసి అరెస్టులు చేస్తున్న తరుణంలో ఈ యాప్స్ను ప్రమోట్ చేసిన వాళ్ళలో దడ మొదలైంది. ఇన్నాళ్ళు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి ఎంతోమంది అమాయకుల జీవితాలను బలి తీసుకున్న వాళ్ళంతా ఒక్కొక్కరుగా మీడియా ముందుకు వచ్చి తప్పైపోయింది, ఇక బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయం అంటూ లెంపలేసుకుంటున్నారు. రీతు చౌదరి, సురేఖ వాణి, సుప్రీత, టేస్టీ తేజాలతో పాటు ఇప్పటికే చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, బిగ్ బాస్ కంటెస్టెంట్లు క్షమాపణలు చెప్తున్నారు. అయితే వీళ్ళు ఇంత జ్ఞానోదయం కావడానికి కారణం ఏంటంటే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వాళ్ళని పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు. లోకల్ బాయ్ నాని, భయ్యా సన్నీ యాదవ్, హర్షసాయి తదితరులపై కేసులు నమోదు కావడంతో ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి కోట్లు గడించిన సెలబ్రిటీల పుట్ట మొత్తం కదులుతుంది. అయితే ఈ లిస్టులో Bigg Boss season 7 winner Pallavi Prashanth ఉన్నాడు. రైతు బిడ్డనంటూ డ్రామాలాడి బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు పల్లవి ప్రశాంత్. తనని విన్నర్ని చేస్తే వచ్చిన మొత్తాన్ని రైతులకు ఖర్చు చేస్తానని చెప్పి తర్వాత మాట మార్చేశాడు. అయితే సోషల్ మీడియాలో పల్లవి ప్రశాంత్ని రైతులకు చేస్తానన్న సాయం చేయమని గట్టిగా నిలదీయడంతో అప్పుడప్పుడు సాయం చేస్తూ ఆ ఫోటోలు వీడియోలతో హల్చల్ చేస్తూ ఉంటాడు పల్లవి ప్రశాంత్. కాగా ఇప్పుడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వాళ్ళ అరెస్టుల పర్వంలో పల్లవి ప్రశాంత్లో అలజడి మొదలైంది. ఇతను కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి కోట్లు గడించాడనే వాదన ఉంది. గతంలో Pallavi Prashanth cricket prediction betting యాప్ను ప్రమోట్ చేస్తూ వీడియోలు చేశాడు. అందుకు గాను బెట్టింగ్ యాప్ నిర్వాహకుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు అందుకున్నాడని ఆరోపిస్తూ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు నా అన్వేషణ యూట్యూబర్ అన్వేష్. ప్రపంచ యాత్రికుడిగా నేను ఎన్నో దేశాలు తిరిగి చాలామంది వెధవల్ని, దొంగల్ని చూశాను. కానీ రైతు పేరును వాడుకొని జనాన్ని మోసం చేసిన పల్లవి ప్రశాంత్ లాంటి పెద్ద వెధవని ఎక్కడా చూడలేదు. రైతు పేరు వాడుకుని అందరినీ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి అందరినీ మోసం చేశాడు. రైతు అంటే ఛీ అనేటట్లు చేసిన వెధవ పల్లవి ప్రశాంత్. వీడసలు రైతు బిడ్డే కాదు. ఈ ప్రపంచంలో నేను ఎక్కువ అసహించుకునేవాడు ఎవడైనా ఉన్నాడంటే వాడు పల్లవి ప్రశాంతే. నేను అశుద్ధాన్ని కూడా అసహించుకోను, కానీ వీడంటే అశుద్ధం కంటే అసహ్యం. వీడు రైతు రైతు అని ఆ రైతు పేరుని దారుణం చేసి పారేశాడు. నాకు రైతు అంటే చాలా గౌరవం, వాళ్ళంటే నాకెంతో మర్యాద. వాళ్ళ కోసం కూడా వీడియోలు చేశాను. కానీ రైతు బిడ్డనంటూ చెప్పుకొని వాళ్ళపై ఉన్న గౌరవ మర్యాదల్ని పోగొట్టే విధంగా ప్రవర్తించిన పల్లవి ప్రశాంత్ని క్షమించకూడదు అంటూ ఫైర్ అయ్యాడు నా అన్వేషణ యూట్యూబర్ అన్వేష్.